Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో పైపింగ్ లోడింగ్ పద్ధతిలో పైపింగ్ ఎలా వేయాలో అనేది చూపిస్తానండి. ఓకే, లైనింగ్ని ఇలా తీసుకొని పావు ఇంచు పావు ఇంచు ఖర్చు ఉండేలా పైపింగ్ స్టిచ్ చేసుకోవాలి. పావించు ఖర్చుతోని నెక్స్ట్ నెక్ కండి మనం ఖర్చు అనేది ఎంత వదిలేస్తామో అంతే ఖర్చు తీసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా కార్నర్స్ తిరిగేటప్పుడు నీడిల్ అనేది కిందికి గుచ్చి కార్నర్స్ అనేవి తిప్పుకోవాలండి. నెక్స్ట్ మెయిన్ పీస్ని రైట్ సైడ్ ఏదో రాంగ్ సైడ్ ఏదో చూసుకోవాలి. ఇది రాంగ్ సైడ్ అండి, ఇది రైట్ సైడ్. రైట్ సైడ్ లైనింగ్ని ఇలా పెట్టి మనం పైపు లైనింగ్కి ఇటు సైడ్న స్టిచ్ చేసాం కదా, ఇది రాంగ్ సైడ్న ఈ కుట్టు కన ఈ కుట్టు మీద నుంచి స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ రావాలి. నేను నార్మల్ పాదంతోనే స్టిచ్ చేస్తున్నాను. ఈ కుట్టు మీద నుంచి ఇలా పట్టుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలండి. పైపింగ్ అనేది ఖర్చు కనపడ కనబడకుండా ఇప్పుడు కింది వైపున స్టిచ్ అనేది వేసుకోవాలి. ముడతలు లేకుండా చూసుకోండి. ఇలా పట్టుకుంటూ సద్ సర్దుకుంటూ స్టిచ్చింగ్ అనేది వేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోండి. ఇది రౌండ్ నెక్ కదా, షేప్ అనేది కరెక్ట్గా రావడానికి అక్కడక్కడ టక్స్ ఇవ్వాలి. టక్స్ ఇచ్చామంటే నెక్ అనే నెక్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలా రివర్స్ తీసుకోవాలండి మెల్లగా. ఇలా రివర్స్ అనేది తీసుకోవాలి. చూడండి పైపింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. దీని మీద డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి, టాప్ స్టిచ్ వేసుకోవాలండి. మన ఇష్టం, ఐరన్ అయితే ఐరన్ చేసుకోవచ్చు, స్టిచ్ అంటే మీ ఇష్టం అండి. స్టిచ్ అయితే స్టిచ్ చేసే వేసుకోవచ్చు.
చూడండి, పైపింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఖర్చు అనేది బయట కనబడకుండా పైపింగ్ నీట్గా వచ్చింది. అలాగే నెక్ వైపున స్టిచ్ వేసుకుందాం. నేను నార్మల్ పాదంతోనే పైపింగ్ అనేది స్టిచ్ చేస్తున్నాను. మీకు అర్థం అవ్వకుంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇలా లైనింగ్ అనేది బయట కనబడకుండా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఖర్చు అనేది బయట కనబడకుండా పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో. నెక్స్ట్ పైపింగ్ లోడింగ్ పద్ధతిలో రెడీ అయిపోయిందండి. నార్మల్ పాదంతోనే పైపింగ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ పైపింగ్ అనేది ఎలా స్టిచ్ చేయాలో చూపించాను కదా. నెక్స్ట్ వీడియోలో front part piping with loading పద్ధతిలో ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను.
మీకు అర్థం కాకపోతే వీడియో ఒకటికి రెండు సార్లు చూడండి. అర్థం అవ్వకపోతే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి. Piping లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేశానో చూడండి. ఖర్చు ఖర్చు అనేది బయట కనబడకుండా పైపింగ్ అనేది స్టిచ్ చేశాను. ఇది కింది వైపున, ఇది నెక్ అండి, రౌండ్ నెక్. చూడండి పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో. ఇలా బ్యాక్ పార్ట్కి కింది వైపున పైపింగ్ వేయడం వల్ల లుక్ అనేది బాగుంటుంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అండి.